ఈక్వల్ ఇది ఉంది.
ఒక తొలి ప్రేమ, ఖుషి అలాంటి ఒక మైల్ స్టోన్ అనుకోవచ్చా?
ఎస్, తమన్ అన్న కూడా అసలు బీజిఎం అసలు వేరే లెవెల్, గాడ్ లెవెల్ బీజిఎం ఇచ్చి పడేశారు.
మేడం, సినిమాలో స్టోరీ ఉందా, మ్యూజిక్ పరంగానే లేచిందా సినిమా అంతా?
లేదు లేదు, స్టోరీ కూడా ఉంది, చాలా బాగుంది మొత్తం సినిమా.
జపనీస్ లాంగ్వేజ్ ఎక్కువ యూజ్ చేశారని చెప్తున్నారు కదా, మీకేమనిపించింది?
లాస్ట్ లో యూజ్ చేశారు మరి అంతేం కాదు, బాగుంది, చాలా బాగుంది.
మేడం, పవన్ కళ్యాణ్ గారు కటానా పట్టుకుని మార్షల్ ఆర్ట్ చేస్తుంటే ఎలా అనిపించింది?
కొరియన్ వచ్చి అద్దరిపోయిందని చెప్తున్నా కదా, సీట్ లోంచి అందరూ లేచిన క్లాప్స్ కొట్టాల్సిందే అంతే.
వింటేజ్ పవర్ స్టార్ కనిపించాడా మేడం?
Yes, of course.
అంటే డైరెక్టర్ ఫ్యాన్ బాయ్ కదా, ఎలా తీసారో ఫ్యాన్ బాయ్ సుజిత్.
అసలు సుజిత్ ఫుల్ ఫుల్ అసలు మేమందరం ఫిదా అయిపోయాము ఆయనకి, అంత బాగా తీశాడు.
ఇది ఓజీ సక్సెస్ అయితే యూనివర్స్ క్రియేట్ చేస్తానని చెప్పి ఓజీ సుజిత్ ఒక పోస్ట్ చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా యూనివర్స్ రెడీ అవుతుంటారా?
Maybe yeah.
రిపీటెడ్గా వస్తారా మేడం మళ్ళీ?
ఉంది, ఇంకో షో ఉంది
మేడం
ఓకే.
రేపు ఎల్లుండి.
మూవీలో ఓన్లీ ఎలివేషన్స్ స్టోరీ కూడా ఉందండి.
మేడం
స్టోరీ నిజంగా స్టోరీ చాలా బాగుంది.
మేడం ఒక మాటలో ఓజీ గురించి మీరు ఏం చెప్తారు?
ఫ్యాన్స్ కి పండగ అంతే.
నేను పర్సనల్ గా పీకే ఫ్యాన్ కాదు భయ్యా, ప్రభాస్ ఫ్యాన్. పిచ్చ మ్యాచ్ ఎంజాయ్ చేసిన. సుజిత్ డ్యూటీ చేసిండు, మామూలు డ్యూటీ కాదు భయ్యా, తమన్ డ్యూటీ చేసిండు. పీకే ఏం చేయకర్, నిల్చుండు అంతే, నిల్చుండు వాకు మొత్తం అంతా సుజిత్ తమన్దే చూసుకుర్రు అంతే.
అన్న అకీరా ఉన్నారన్నా,
సినిమాలో అకీరా
అకీరా ఉన్నాడు. సస్పెన్స్.
అలాంటి ఎందుకు చెప్తాము? అదే కదా ఫ్యాన్స్ ఎంజాయ్ చేసేది, అది బెటర్ రివీల్ చేయొద్దు. కానీ పీకే ఫ్యాన్స్ ఎగేసుకుంటారు నా కాలర్ పట్టలు చింపుకుంటారు.
సావుకి ఇది ఇంటర్లింక్ అని చెప్తున్నారు, నిజమేనంటారా?
ఉంది ఉంది, కానీ మరీ ఓ సాహో చూసేసుకోవాలంత లేదు. సాహోకి లింక్ ఉంది, సాహో గుర్తుండాలి అంతే, మళ్ళీ సాహో చూసేసుకోవాలంత లేదు, కానీ ఉంది. సుజిత్ అయితే అసలు అబ్బో భయ్యా,
సాహోది ఒక షాట్ పడుతుంది, మెంటల్ అంతే. అది మీరు హైవే ఎక్కించుకోవాల్సిందే.
ప్రభాస్ కనిపిస్తాడు కానీ కనిపించాడు అంతే.
కనిపించడు అంతే. ఒక షాట్ వస్తుంది, ఒక షాట్ వస్తుంది, పక్కా వస్తుంది.
ప్రభాస్ ఉంటాడు కానీ ఉంటాడు అంతే. పక్కా ఫ్యాన్స్ ఫీస్ట్.
చూడాల్సిందే. Fan feast, Japanese dialogues.
Prabhas fans అయితే చింపుకుంటారు బట్టలు. నేను ప్రభాస్ ఫ్యాన్ చెప్తా అయిపోయినా ఎంజాయ్ చేసేసిన సినిమా మొత్తం.
ఉన్నాడా?
ప్రభాస్ ఉన్నాడు అంతే, ఉన్నాడు అంతే అన్నా.
కూర్చోపోతానా?
మాటలు లేవన్నా, సరిపోవన్నా మాటలు చెప్పనీక, నేను చెప్తున్నా కదా
అన్న ఆ యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయన్న పవన్ కళ్యాణ్ గారు, సుజిత్ గారు డైరెక్ట్
Mental mass, తలకాయలు తలకాయలు లేస్తే ఇట్లా వేరే లెవెల్ పక్కా.
అన్నా. బేబీ టాబ్లెట్లు వేసుకోవాలన్నా, కంట్రోల్ చేసుకోవాలంటే ఆ రేంజ్ లో వేస్తారు నీకు, ఆ రేంజ్ అయిపోతుంది హైపు
అంటే తమను గతంలో మన సినిమాను చూసి ఇన్స్పైర్ అవుతారని చెప్పారు కదా, ఈ సినిమా ఖచ్చితంగా ఇండియా లెవెల్లో ఇన్స్పైర్ అవుతారంటారా?
అన్న.
ఏమన్నారు తమన్? తమన్ ఏమన్నారు? ఫోకస్ చేయి, ఫోకస్ చేయి, ఫోకస్ చేయి,
మీసాలు
డాకు వంగిరాదు, డాకు అఖండ బీజం వంగిరావు.
ఫోకస్ చేయి, ఫోకస్ చేయి. జై పీకే, ఓ జై PK.
ఓజీ ఓజీ అంతే, డాకు వంగిరాదు, అఖండ వంగిరాదు, OG
One sun, one only star, power star. One sun, one moon, only star, power star.
అంతే.
Zoom చేయి, జూమ్ చేయి.
Pawan Kalyan గారి లుక్ ఎలా ఉందన్న అంటే ఇలా పాత ఓల్డ్ స్టైలిష్ లుక్ అనేది.
పక్కా hit, power star.
Pawan Kalyan vintage look enjoy చేస్తారన్న, అసలు మామూలుగా లేదు.
Just నా జస్ట్ ఒకటే డైలాగ్ అంటే నువ్వు నిల్చో, నువ్వు ఒకటి నిల్చొని వాక్ చేయి, నేను చూసుకుంటా, మిగతా బ్యాక్గ్రౌండ్ నేను
మనోడు నిలబడితే పునకాలు నిలబడితేనే అంతే, నిలబడితే లాక్ చేయి అంతే.
ఒక మాటలో ఓజీ గురించి ఏం చెప్తాను నువ్వైతే?
చూసుకుంటా. చిప్పాడు.
ఓజీ గురించి ఒక మాటలో ఏం చెప్తావు?
ఇండస్ట్రీ హిట్, బ్లాక్ బస్టర్ కూడా కాదు, ఇండస్ట్రీ హిట్.
ఈ 3 రోజులలో బ్రేక్ ఈవెన్ కాదు కదా, రికార్డు రాస్తుంది ఇండస్ట్రీ.
రైట్ అన్న, ఓజీ చూసారు, ఎలా ఉంది?
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మన బాస్ బాసే సరే, అసలు తిరిగేలేదు. కేకాస్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్, మన boss super, super action, super carrying, ఎక్కడ బోర్ కొట్టలేదు మూవీ.
తమనన్న మ్యూజిక్ తో నడిచిందా లేకపోతే సుజిత్ అన్న డైరెక్షన్ తో నడిచిందా అంటారు సినిమా?
తమిళ మ్యూజికే సరేనా, బట్ సపోర్ట్ వాస్ సుజిత్ అన్న direction, but overall Pawan show.
Pawan Kalyan గారి లుక్ ఎలా ఉంది? ఆ ఓల్డ్ look అనేది
Extra ఓల్డ్ లుక్, న్యూ లుక్, అసలు no chance for any other any question mark. Super duper and super duper hit.
ఇది సాహోతో ఇంటర్లింక్ అయిందని చెప్పి కొంతమంది చెప్తున్నారు కదా.
అరే అరే అరే, అదే ఇది ఇదే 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 సరేనా. This is.
Prabhas గారు